హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు chicken curry చేసుకుంటున్నానండి. కొత్తిమీర పుదీనా లేకుండా అలాగే తక్కువ మసాలాతో టేస్టీగా ఉండేట్టు చేసుకుందాం. చికెన్ శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా అయింది. కాగిన తర్వాత జీలకర్ర వేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. ఇవి కొద్దిగా వేగాలండి. వేగిన తర్వాత చికెన్ పీసెస్ వేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా నేను చేసే విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు పీసెస్ వేసుకుందామండి చికెన్వి. లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పసుపు కొద్దిగా, ఉప్పు కొద్దిగా వేసుకుందామండి. పసుపు కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కలుపుకోవాలండి. ఇది కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. వాటర్ అన్నీ వచ్చేసి ఎగిరిపోవాలి, వాటర్ లేకుండా ఉండాలి. కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది పాత పద్ధతిలో చేసే chicken curry అండి. ఇప్పుడు లవంగాలను చెక్క వేసుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు కలుపుకుని ఒకసారి మూత పెట్టేసుకుందామండి, వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు.
మసాలాలండి: అల్లం, చిన్నులపాయి, యాలక్కాయలు, లవంగాలు, చెక్క, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు అండి. అదిగా ఎగిరిపోయినాయండి వాటర్ మొత్తం. ఇప్పుడు అది పేస్ట్ వేసేసుకుందాం. వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు 2 మినిట్స్ మగ్గనిద్దామండి. ఆ మసాలా అంతా దాన్ని పట్టేంత వరకు. మొత్తం పట్టిన మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. వేసుకున్నప్పుడు కలుపుకుందాం ఒకసారి. కలిపేసుకుని వాటర్ పోసుకుందాం కొద్దిగా గ్రేవీ కోసం. ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుందాం. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిందండి. కర్రీ అయిపోయింది. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకోవాల్సిన లేదు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. సపోర్ట్ చేయండి. న్యూ ఛానల్ అండి ఇది. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కర్రీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పీసెస్ బాగా ఉడికాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Thank you.